అందరికీ నమస్కారం. మన మహాభారత కథల సిరీస్కి స్వాగతం. మహాభారతంలో ముందు వీడియోలో కురువంశ పరిచయం కోసం తెలుసుకుందాం. కురువంశంలో భరతుడు ఎలా జన్మించాడు, ఆయన తల్లి తండ్రి ఎవరో తెలుసుకుందాం. ఒకప్పుడు విశ్వామిత్ర మహర్షి మరియు దేవత మేనక మధ్య ఒక కన్య పుట్టిందంట. ఆమె శకుంతల. ఆమెను కణ్వ మహర్షి తన ఆశ్రమంలో పెంచాడట. ఒకరోజు హస్తినాపుర రాజు దుష్యంతుడు వేటకు వెళ్ళి ఆ ఆశ్రమానికి చేరాడు. అక్కడ అతను శకుంతలను చూసి ఆమె అందానికి మంత్రముగ్ధుడయ్యాడు. శకుంతల ఎంతో అందమైనది. ఇద్దరూ ప్రేమలో పడి గాంధర్వ వివాహం చేసుకున్నాడు. భరతుడు ఎలా జన్మించాడో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.